2021-22వ విద్యా సంవత్సరంలో 10వ తరగతిలో జి జీవిత అనే విద్యార్థిని 538 మార్కులు సాధించి సూళ్లూరుపేట బాలిక ఉన్నత పాఠశాలలో ప్రథమ స్థానంలో నిలిచింది. ఆ సందర్భంలో ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వారు నగదు ప్రోత్సాహం, ప్రశంసాపత్రంతో అభినందనలు తెలిపారు. ప్రస్తుతం 2024 ఇంటర్ ద్వితీయ సంవత్సరం ఫలితాల్లో కూడా 911 మార్కులు సాధించి ఉన్నత చదువులకు ఆర్థిక సహాయం కోసం ఎదురు చూస్తున్న సమయంలో ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వారు 20,000 రూపాయలు నగదును జీవిత ఉన్నత చదువులకు అందజేయడం జరిగింది. ఈ విద్యార్థిని బాగా చదువుకొని ఉన్నత స్థానం అధిరోహించాలన్నదే ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారి ఆకాంక్ష.
నా పేరు జీవిత. నేను 10th class ప్రభుత్వ పాఠశాలలో చదివాను. నాకు మంచి మార్కులు అంటే 538 వచ్చింది 600కి. కాబట్టి ప్రథమ బహుమతిని ఇచ్చారు. దాని తర్వాత నేను ఇంటర్ జూనియర్ కాలేజీలో చదివాను. ఇంటర్లో 91% వచ్చింది. దానికి నేను తర్వాత బీటెక్ చదవాలనుకుంటున్నాను. దానికి 20,000 ఆర్థిక సహాయం ఆచార్య భరద్వాజ వాళ్ళు చేశారు. దీనికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మంచిగా చదువుకొని నేను కూడా సహాయం చేస్తాను అని అనుకుంటున్నాను.
జీవిత అనే అమ్మాయి 2022లో 10th class 538 మార్క్స్తో మంచిగా స్కోర్ చేసుకుంది. పై చదువులు చదవడానికి, బీటెక్ చదువుకోవడానికి ఈ అమ్మాయికి 20,000 రూపాయలు మా ఆచార్య సేవా సంస్థ ద్వారా మేము అందిస్తున్నాము. ఈ అమ్మాయి బాగా చదువుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి, అలాగే ఈ అమ్మాయి లాగా ఎవరికైతే సహాయం అందిందో ఇంకొంతమందికి సహాయం అందుకొని వాళ్ళు మంచిగా చదువుకోవాలని అనుకుంటున్నాను.